ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జగన్కు భారీ షాక్, కొడాలి నాని నామినేషన్ రద్దు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గుడివాడలో కొడాలి నామినేషన్ వివాదం, రిటర్నింగ్ అధికారి నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ. వివరాలు చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియలో భాగంగా నామినేషన్ల పర్వం అయితే ముగిసింది. ఇక నేడు ఎన్నికల రిటర్నింగ్ అధికారులు నామినేషన్లు పరిశీలించి నామినేషన్లపై నిర్ణయం తీసుకోనున్నారు. నిబంధనల ప్రకారం సరిగా లేని వాటిని రిటర్నింగ్ అధికారులు తిరస్కరిస్తారు. ఇక ఈ క్రమంలో గుడివాడ అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి కొడాలి నామినేషన్ విషయంలో ప్రస్తుతం గందరగోళం చోటు చేసుకుంది. కొడాలి నామినేషన్పై టీడీపీ ఫిర్యాదు. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి కొడాలి నాని నామినేషన్పై వివాదం చోటు చేసుకుంది. కొడాలి నాని నామినేషన్లో తప్పుడు సమాచారం పెట్టారని రిటర్నింగ్ అధికారికి తెలుగుదేశం పార్టీ నేతలు ఫిర్యాదు చేశారు. కొడాలి నాని మున్సిపల్ కార్యాలయాన్ని క్యాంపు కార్యాలయంగా వినియోగించినట్లు తమ ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే భవనాన్ని అద్దెకిచ్చినట్లు అధికారులు పేర్కొన్న పత్రాలను దీనికి జత చేశారు. తెలుగుదేశం పార్టీకి చెందిన తులసి ఫిర్యాదు చేస్తూ ఏ ప్రభుత్వ కార్యాలయాన్ని వినియోగించలేదని ఎన్నికల అఫిడవిట్లో కొడాలి నాని పేర్కొన్నారని, కానీ ఆయన ప్రభుత్వ కార్యాలయాన్ని తన క్యాంపు కార్యాలయంగా వినియోగించుకున్నారని వెల్లడించారు. ఇక తప్పుడు సమాచారం ఇచ్చిన కొడాలి నాని అభ్యర్థిత్వాన్ని తిరస్కరించాలని తెలుగుదేశం పార్టీ నేతలు ఫిర్యాదు చేశారు. అయితే ఇప్పుడు అన్ని ఆధారాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించడంతో కొడాలి నాని నామినేషన్పై రిటర్నింగ్ అధికారి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. గుడివాడలో కొడాలి నానిని టార్గెట్ చేస్తున్న తెలుగుదేశం పార్టీలు కొడాలి నాని వేస్తున్న అడుగులను, చేస్తున్న పనులను చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారని, ఈ క్రమంలోనే కొడాలి నాని అఫిడవిట్లో ఉన్న తప్పులను గుర్తించి రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశారని చెప్తున్నారు. అయితే టీడీపీ నేతలు కోడిగుడ్డు మీద ఏకలు పీకుతున్నారంటున్నారు కొడాలి నాని. ఇదిలా ఉంటే నిన్న నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా కొడాలి నాని మాట్లాడుతూ చంద్రబాబుపై విరుచుకుపడ్డారు. గుడివాడలో మరోమారు వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుందని, టీడీపీ నేతలు కోడిగుడ్డు మీద ఏకలు పీకే ప్రయత్నం చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేందుకు తాము ప్రయత్నం చేస్తున్నామని, టీడీపీ ఎంత రెచ్చగొట్టినా సంయమనం పాటిస్తున్నామని, చంద్రబాబుకు ఇవే చివరి ఎన్నికలని కొడాలి నాని తేల్చి చెప్పారు. ఇక ఈ నామినేషన్ విషయంలో రిటర్నింగ్ అధికారి నిర్ణయంపై అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.